హలో అండి అందరికీ, welcome back to my channel. Chicken కర్రీని మనం ఎన్నో విధాలుగా చేసుకుంటూ ఉంటాం కదండి. ఒకసారి ఈ విధంగా కూడా చేసి చూడండి. వైట్ రైస్లోకి, bagara rice lo ki perfect combination అని చెప్పొచ్చండి. మరీ థిక్ గ్రేవీ లేకుండా అలాగే తినగానే లేకుండా సెమీ గ్రేవీ వచ్చేలా ఈ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఈ కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక త్రీ మీడియం సైజులో ఉన్న ఉల్లిగడ్డలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి కలిపేసుకోండి. ఉల్లిగడ్డలు కలర్ మారాల్సిన పని లేదు, సాఫ్ట్నెస్ వస్తే సరిపోతుంది. అప్పుడే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఉల్లిగడ్డలు సాఫ్ట్నెస్ వచ్చాక ఒక కేజీ చికెన్ని ఇలా క్లీన్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఒకసారి చక్కగా కలిపేసుకోండి. కలుపుకున్నాక మూత పెట్టేసి చికెన్ను కుక్ చేసుకోండి. చికెన్ కుక్ అయ్యేలోపు ఇందులో మసాలా తయారు చేసుకోవడానికి ఒక ప్యాన్లో ఎండు కొబ్బరి, ఒక స్పూన్ ధనియాలు, వన్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క, నాలుగు లవంగ మొగ్గలు, రెండు యాలక్కాయలు వేసుకొని రెండు సెకండ్ల పాటు వేయించుకోండి. ఇవి కొద్దిగా కలర్ మారాక ఒక స్పూన్ వరకు గసగసాలు వేసుకొని ఒక సెకండ్ పాటు వేయించుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకోండి. చల్లారే వరకు పక్కకు పెట్టేయండి. ఇప్పుడైతే చికెన్ ఒకసారి చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు చికెన్ కుక్ అయిపోయిందండి. ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకుంటే చికెన్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా రిలీజ్ అయిపోయి చికెన్ చక్కగా కుక్ అయిపోతుందండి. ఒకసారి మంచిగా కలిపేసుకోండి. మూత పెట్టేసి మరలా చికెన్ను కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే చికెన్లో నుండి ఆయిల్ రిలీజ్ అయ్యి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టేనండి. ఒకసారి కలుపుకోండి. రెండు మీడియం సైజులో ఉన్న టొమాటోస్ను ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. మూత పెట్టుకొని టమాటాలు సాఫ్ట్నెస్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ముందుగా వేయించుకొని పెట్టుకున్న మసాలా దినుసుల్ని ఇలా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోండి. ఈ మసాలాతో ఈ కర్రీకి మంచి కలర్ అండ్ టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుందండి. వేసుకున్న వాటిని చికెన్కి అంత పట్టేలాగా రెండు నిమిషాల పాటు కలుపుకోండి. ఒకసారి మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మూత తీసి ఒకసారి చక్కగా కలిపేసుకోండి. చివరిలో కొత్తిమీర, కసూరి మేతిని యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టేస్తే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పడం కాదు కానీ మీరే అంటారు చాలా బాగుందని. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ని చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.